Hello viewers, welcome to Lucky Trends. ఈ వీడియోలో vizag లో Sankranti సంబరాలు ఏయూ గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారనమాట. సో 12, 13, 14, 15 ఈ 4 డేస్ కూడా Sankranti సంబరాలు ఈవెంట్స్ అనేవి ఏయూ గ్రౌండ్స్లో జరిగాయి. సో ఇదంతా కూడా ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో చేశారు. అండ్ ఇక్కడికి స్టేజ్ అవి వేశారు. అండ్ చాలా అంటే చాలా స్టాల్స్ ఉన్నాయి. మొత్తం విలేజ్ బ్యాక్డ్రాప్తో పెట్టారు. చాలా అంటే చాలా జనాలు అనమాట. మొత్తం 4 డేస్ కూడా ఫుల్ క్రౌడ్తో ఉండేది. మేమైతే ఆ రోజు కూడా వెళ్ళాము. అండ్ తర్వాత 14th అయిపోయిందనమాట సంబరాలు. మేము 15th morning కూడా వెళ్ళాము. అంటే అన్ని సెట్స్ కూడా అలాగే ఉన్నాయి. మేము అక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాము. సో vizag లో ఉన్న వాళ్ళు ఒకవేళ మీరు వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇదే సెటప్లో మనకి vizag లో ఫేమస్ అయిన కనకమహాలక్ష్మి గుడి ఇంకా సింహాచలం ఈ రెండు కూడా మనకి సెట్స్ చేశారనమాట. అది కూడా నేను చూపిస్తాను. చూసారు కదా, vizag లో Sankranti సంబరాలు అయితే ఇలా జరిగాయి అనమాట. సో మీ ఊర్లో ఎలా జరిగాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.